ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని యేసు క్రీస్తు ప్రభు వారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క కనికరం, ప్రభు యొక్క మంచితనము మనకు ప్రభు వెల్లడి పరిచి మరి యొక్క అద్భుతమైన యేసుతో సమయం మనకు ప్రభు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ మాట.
తరువాత
అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ మాట.
తరువాత అతనిని తొలగించి
తరువాత అతనిని తొలగించి దావీదును
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
వారికి రాజుగా ఏర్పరచెను.
మరియు ఆయన నేను యెష్షయి కుమారుడైన
మరియు ఆయన నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని,
దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఉద్దేశములన్నీయు
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
అందరూ ఆమేనని చెప్పండి. దావీదును గూర్చిన సాక్ష్యము దేవుడిస్తున్నాడు. ఏమనంటే నాకు ఇష్టానుసారుడైన మనుష్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, దేవునికి ఇష్టానుసారులుగా మార్చబడాలంటే ఏం చెయ్యాలి? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాట చాలా అద్భుతమైన మాట. అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఒక వ్యక్తి గురించి దేవుడిస్తున్న సాక్ష్యం, ఒక వ్యక్తి గురించి. ఆమేన్. అందుకే ప్రభు అంటారు, మీరు ఏమై ఉండాలంటున్నాడు? సాక్షులై ఉండండి అంటున్నాడు. ఏమంట?
మనం భూమి మీద ఏమి ఏమి విత్తిపోవాలా? సాక్ష్యాన్ని. మన అందరికీ ఏముండాలా? ఇద్దరు ఇవ్వాల మనకు సాక్ష్యం. ఒకటి దేవుడు, రెండవది మనుషులు. ఆమేన్. ఇద్దరి సాక్ష్యాలు మనం పొందుకొని ఉండాలి. హల్లెలూయా. అందుకే సంఘాలలో సాక్ష్యాలు చెప్పండి అంటుంటారు. Praise God. దేవునికి స్తోత్రం. సాక్ష్యం చాలా ఇంపార్టెంట్, విట్నెస్ చాలా ఇంపార్టెంట్. సాక్షి సంతకం పెట్టడానికి కొంతమంది భయపడుతుంటారు. ఎందుకు? అది చాలా పవర్ఫుల్ అన్నమాట. హల్లెలూయా. సో దేవుడు ఒక వ్యక్తి గురించి సాక్ష్యం చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? దావీదు అనేవాడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో దావీదు దేవునికి ఇష్టానుసారుడిగా మార్చబడడానికి కారణాలేంటి? దేన్ని చూసి దేవుడు దావీదును నా ఇష్టానుసారుడు అంటున్నాడు? దేన్ని బట్టి దావీదుకి అటువంటి సాక్ష్యం కలిగింది అన్నది మనము ఇప్పుడు ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా. ఆమేన్. మరి ఆత్మదేవుడు ఎంతవరకు మాట్లాడతాడో అంతవరకు తీసుకుందాం. ఇది ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైనది. ఈ కొత్త సంవత్సరం మనము నూతనమైన విధానాల్లో వెళ్ళాలంటే నూతనమైన వస్తు రూపంలో మనం ఆలోచిస్తుంటాం. ఈ సంవత్సరం ప్లాట్ కొనుక్కోవాలి, ఈ సంవత్సరం బండి కొనుక్కోవాలి, ఈ సంవత్సరం బస్సు కొనుక్కోవాలి, ఈ సంవత్సరం ప్లేన్ కొనుక్కోవాలని. హల్లెలూయా. అది కాదు, కానీ ఈ సంవత్సరం దేవునికి ఇష్టానుసారుడైన మనుషునిగా నేను జీవించాలి. దేవుడు నా గురించి సాక్ష్యం చెప్పాలి. ఆమేన్. ప్రజలు నా గురించి సాక్ష్యం చెప్పాలి, సంఘం నా గురించి సాక్ష్యం చెప్పాలి. ఆ సాక్ష్యముతో కూడిన బ్రతుకును, జీవితాన్ని నేను కూడా జీవిస్తాను. ఆమేన్. మా మన ముందు పోయిన వాళ్ళంతా జీవించిపోయారు, వాళ్ళ సాక్ష్యాలని పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. అవి మనం ఈరోజు ధ్యానించుకుంటున్నాం. సో రేపొద్దున మన గురించి కూడా కొంతమంది ఏం చేయాలా? సాక్ష్యం చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రభు వాగ్దానం చేశాడు, మంచి పేరును ఖ్యాతిని మీకు, ఆ ప్రైజ్ గాడ్, అది ఉండాలి. దేవునికి స్తోత్రం. నీ పిల్లల్ని గురించి సాక్ష్యం చెప్పాలి, నీ భార్య నీ గురించి చెప్పాలి, నీ భర్తని గురించి చెప్పాలి, నీ ఇరుగు పొరుగు వారిని గురించి చెప్పాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో సాక్ష్యం అంటూ ఒకటి ఉండాలి. కాబట్టి అది సాక్ష్యము దేవుని యొద్ద నుండి రావాలంటే మనం ఏం చేయాలి అన్నవి దావీదు జీవితంలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. ఆమేన్. మొట్టమొదటిగా చూడండి, దావీదులో దేవుడు ఏం చూశాడని అంత పెద్ద మాట అన్నాడు? నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంగ్లీష్లో అయితే a man after my own heart అని ఉంది. A man after mine own heart అంటున్నాడు. నా నా హృదయానుసారుడు అంటున్నాడు ఇంగ్లీష్లో.
తెలుగులేమో నా ఇష్టానుసారుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏది ఏమైనా దావీదు అటువంటి సాక్ష్యము దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి దావీదులో ఏమున్నాయో మనం చూద్దాం. హల్లెలూయా. మొట్టమొదటిగా మనలో లేకుంటే మనం కూడా తెచ్చుకుందాం, ఆమేన్, సంపాదించుకుందాం, మనం కూడా పొందుకుందాం. ఆమేన్. మొదటి సమూయేలు పదహారవ అధ్యాయము పన్నెండవ మాట, First Samuel sixteenth chapter twelfth verse.
అతడు వాని పిలువనంపించి
అతడు వాణ్ణి పిలువనంపించి,
లోపలికి తోడుకొని వచ్చెను.
ఆ
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను.
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరుడైన వాడై ఉండెను.
అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా.
అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా. నా ఇష్టానుసారుడు అంటాడు, నేను కోరుకున్నవాడు అంటాడు, నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు అంటాడు. ఏంటి పిచ్చి దావీదు మీద? ఏమేన్? ఏంటి ఇంతగా దావీదు దేవుణ్ణి ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ఇంతగా దావీదు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇంతగా దావీదు గురించి చెప్పబడుతుంది అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడిని అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా మనోనేత్రాలు తెరిచి కొంచెం లోపలికి తీసుకొని వెళ్ళాడు. ఏమేన్? ఇవి నీలో కూడా ఉంటే నీకు కూడా ఇటువంటి సాక్ష్యాలు ఉంటాయి అన్నాడు. ఆమేన్. ఇప్పుడు మనందరం కూడా సాక్ష్యం కోసం బ్రతకాలి. హల్లెలూయా. సాక్ష్యం కోసం బ్రతకాల, సాక్ష్యాల కోసం హతసాక్షులు కావాలా? ఏమే హతసాక్షులు అంటే చూడండి ఎంత మాట అది. సాక్ష్యం ఉన్నోడికే చంపుతారు, గుర్తుపెట్టుకోండి. ఏమైనా సాక్ష్యం లేకపోతే ఎవడు పట్టించుకోడు. ఆయనకేం రా ఒక సాక్ష్యం లేదు పాడలేదు. అదే సాక్ష్యం ఉందనుకో, నిలబడిపోతున్నాం అనుకో, ఈయన్ని ఎట్లా పడేయాలా, వీని మీద ఎట్లా రాళ్ళేయాలా, వీని కుటుంబాన్ని ఎట్లా దాడి చేయాలా, వీళ్ళని ఎట్లా గబ్బు లేపాలా మన భాషలో. ఏమే ఇవన్నీ కూడా గమనిస్తుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత సులువు కాదు, అయినా కానీ దేవుడికి మనం సాక్షిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు వాణ్ణి కాను అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు సంతోషపడాలి నీ గురించి, నా గురించి కొత్త సంవత్సరం. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదులో ఉన్న మొట్టమొదటి మొట్టమొదటి అంటే ఇవన్నీ స్పిరిచువల్ ఆధ్యాత్మికమైన విషయాలు మీకు చెప్తున్నాను. దేవుడు దేన్ని బట్టి అతన్ని ఇష్టానుసారుడు అన్నాడు అని అంటే, దావీదు ఎటువంటి వాడంటే ఒక దర్శనం కలిగిన వాడు, చక్కటి నేత్రములు కలిగిన వాడు అన్న మాట రాయబడింది. హల్లెలూయా, ఆమేన్. మనకేముండాలమ్మా? దర్శనం ఉండాలా. హల్లెలూయా. దర్శనం కలిగి మనం బ్రతకడం నేర్చుకోవాలి. We must have a vision.
ఆమేన్. దర్శనము దావీదులో ఉంది. అతడు గొర్రెల కాపరి అని, మందలు చూసుకునేవాడని, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అతడు ఎటువంటి వాడు తెలుసా? ఒక దర్శనం కలిగిన వాడు. అందుకే ఎప్పుడు అంటాడు, నా గురి నీ మీదే పెట్టుకొని ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దర్శనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సో విజన్ అనేది మనకు ఉండాలి. ఎందుకంటే ప్రభు అంటారు, దర్శనం లేక నా ప్రజలు ఏమైపోతున్నారు? చెడిపోతున్నారు. Without my vision people are perishing అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. దేవునికి స్తోత్రం. సో దర్శనం లేకుంటే మనం నాశనం అయిపోతాం. ఆమేన్, హల్లెలూయా. ప్రతి దాంట్లో ఒక దర్శనం ఉండాలా. దేవునికి స్తోత్రం. దర్శనం అనగానే సేవ, ప్రార్థన ఇవన్నీ కాదు. ఆమేన్. అన్ని అన్ని ఏరియాలో, అన్ని రంగాలలో ఒక విజన్ ఉండాలి కదా. ఇప్పుడు మన ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు విజన్ అంటుంటాడు. ఆయనకు ఒక పేరు విజనరీ అని కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది దర్శనం. దేవునికి స్తోత్రం. అది ఉండాలా. ఒక నాయకుడుగా అనేవాడికి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక భర్త కుటుంబానికి నాయకుడు, భర్తకి ఏముండాలా? దర్శనం ఉండాలి. భార్య కూడా నాయకురాలే, ఆమెకి ఉండాలా? దర్శనం ఉండాలి. పిల్లలు కూడా ఆ దేవునికి స్తోత్రం, పరిపాలనలో ఉన్న వాళ్ళే, వాళ్ళకి ఏముండాలా? ఒక దర్శనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మా పాస్టర్ సేవకుడు అని పిలువబడిన వాడికి ఏముండాలా? ఒక దర్శనం ఉండాలి. సేవకురాలు అని పిలువబడిన వారికి ఏముండాలా? ఒక దర్శనం ఉండాలి. విశ్వాసి అని పిలువబడుతున్న వారికి ఏముండాలా? ఒక దర్శనం ఉండాలా. దర్శనం లేకుండా ఈ యొక్క సంవత్సరంలో మీరు సాగడానికి వీల్లేదు. దర్శనంతోటే మనం బ్రతుకుండాలా. దర్శనం కలిగే మనం జీవించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. అందుకే అందుకే దేవుని ఆత్మ అంటాడు, నా ఆత్మను మీ పైన కుమ్మరిస్తాను, అప్పుడు మీరు ఏం చూస్తారు? యవనస్తులు ఏమేన్ దర్శనాన్ని చూస్తారు. హల్లెలూయా. నీ ఇంకా నీకు ఇంకా దర్శనం లేదంటే నువ్వు ఆత్మతో నింపబడలేదని అర్థం. ఆత్మ చేసే మొట్టమొదటి పని ఏంటంటే, ఆత్మతో నింపబడిన వెంటనే భాషలతో మాట్లాడడమే కాదు కేవలము, అయితే ఆత్మ ఏం చేస్తాడంటే ఫలాలు ఇస్తుంటాడు, వరాలు ఇస్తుంటాడు, దాంట్లో నీకు దర్శనమును కూడా ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చంచలత్వంతో ఉంటది ఆత్మ లేనంత కాలం. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటాం, ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతుంటాం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంటాం, ఏదేదో జరిగిపోతుంటది మన జీవితంలో. కానీ ఎప్పుడైతే దేవునికి స్తోత్రం ఆత్మను పొందుకుంటామో, ఆత్మ నడిపింపులోకి వస్తామో, ఆయన మనకు ఒక దర్శనాన్ని ఇస్తాడు, ఒక పిక్చర్ ఇస్తాడు మనకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చదువుకునే పిల్లలకు ఒక దర్శనం ఉండాలి. ఒక ఒక కోర్స్ తీసుకునేటప్పుడు దర్శనం ఉండాలి. ఇది దేనికోసం నేను తీసుకుంటున్నాను, ఆమేన్. ఎందుకు తీసుకుంటున్నావు అంటే కొంతమంది అంటారు ఈజీగా ఉంటది అంట కదా, నా పాస్ అయిపోతామంట కదా, సర్టిఫికేట్ కోసం అంటారు. అది వన్ దర్శనం. హల్లెలూయా. కొంతమంది అంటారు లేదు నేను బాగా సబ్జెక్ట్ తీసుకోవాలి, చదువుకోవాలి, ఒక మంచి ఆ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్లో నేను పని చేయాలి, లేకపోతే గొప్ప కంపెనీస్లో నేను జాబ్ చేయాలి, మంచిగా నేను డబ్బులు సంపాదించాలి, నేను వెల్ బ్లెస్డ్గా ఉండాలి అని కొంత, అది కూడా ఒక దర్శనం. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనల్ని అందరినీ కూడా ఏదో ఒకటి పెట్టి పంపించాడు భూమిపైకి. ఇక్కడ ఎవడు సామాన్యుడు లేడు, ఎవడు లాలీపాప్ వేసుకున్నాడో లేడు ఇక్కడ. అందరిలో ఏముంది? ఒక ఒక సామర్థ్యత ఉంది. దేవుడు సంథింగ్ ఒకటి నింపి పంపించాడు భూమి మీద. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక బ్యూటీ చెప్పమంటారా? నేను చేసేది మీరు చేయలేదు, మీరు చేసేది నేను చేయలేను. హల్లెలూయా. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఇచ్చాడు దేవుడు, ఒక్కొక్కరికి ఒక విధానం ఇచ్చాడు దేవుడు. అందుకే మీ యొక్క ఫింగర్ ప్రింట్స్ నా యొక్క ఫింగర్ ప్రింట్స్ కలవడం లేదు, మ్యాచ్ కావడం లేదు. నీ యొక్క ఐబాల్ నా యొక్క ఐబాల్ మ్యాచ్ కావడం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నీ చేతి గుర్తు నా చేతి గుర్తు ఏం కావడం లేదు, మ్యాచ్ కావడం లేదు. అందుకే ఓటర్లో పోయినప్పుడు ఇది వేస్తాం కదా, ఆధార్కి ఇదే వేస్తాం, అన్నిటికీ ఇదే. ఎందుకు? సేమ్ ఉండరు ఎవరు కూడా. ఫోటోలు మార్చొచ్చు కానీ ప్రింట్లు మార్చలేము. ఆమేన్. దేవుడు ఒరిజినల్గా చేశాడు. సుమారు రెండు వందల యాభై రకాలైన గడ్డి ఉందంట. గడ్డి గడ్డి కనబడుతుంటది కదా మనం పొలాల్లో బయట ఇక్కడ గడ్డి, అది రెండు వందల యాభై రకాలు ఉందంట. మనకేమో గడ్డి గడ్డిలానే కనబడుతుంది, అంత ఒకటే. కానీ దేవుడు అంత అనంత జ్ఞానమైన ఒక మాట చెప్పరంటారు, చెప్పమంటారు subhavaarta. ఆ అనంత జ్ఞాని నీ గుండెల్లో ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సో ఒక విజన్, దావీదుకు దర్శనం కలిగిన వాడు, చక్కటి నేత్రములు అంటే ఆయన ముందు చూపు కలిగిన వాడు. ఆ చూపు చాలా అర్థమైన చూపు, చాలా శ్రేష్టమైన చూపు, చాలా దర్శనముతో కూడిన చూపు అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆయన చూపు ఎవరి మీద ఉందో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుని మీద ఉంది. ఆయన ఒక కాపరిగా చేసుకున్నాడు. ఆయన యెహోవా నా కాపరి అంటాడు. ఏమేన్. ఆయన దర్శనం ఏంటంటే ఆయన ఒక కాపరి కాబట్టి నాకు లేమి కలగదంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు దేవునికి నువ్వు ఇష్టానుసారుడు కావాలంటే ఈ మొదటి దినము నుండి నీకు దర్శనం ఏంటో గమనించాలా. నీ దర్శనం ఏంటో నువ్వు తెలుసుకోవాలా. నీ విజన్ ఏంటి? ఈ సంవత్సరం, ఈ నెల, ఈ రోజు ఏం చేయబోతున్నావు, ఏం సాధించబోతున్నావు, దేవుని కొరకు ఏం చేయబోతున్నావు, నీ కుటుంబం కొరకు ఏం చేయబోతున్నావు, నీ యొక్క జాబ్లో నువ్వు ఏం చేయబోతున్నావు, నీ వ్యాపారంలో ఏం చేయబోతున్నావు, నీ పొలం పనులలో ఏం చేయబోతున్నావు, ఇవన్నీ ఉండాలా. ఇవన్నీ దీంట్లో మనం ఫుల్ ఉన్నామనుకో పిచ్చి ఆలోచనలు రావు మనకు.
ఈ సోమర్తనం ఉండదు. ఆమేన్. ప్రతిరోజు ప్రతిరోజు నేను ఒక మాట అంటాను, విలాప వాక్యాలు మూడో అధ్యాయంలో అంటాడు, ప్రతి ఉదయము ఆయనకు మన ఎడల నూతనమైన వాత్సల్యత పడుతుందట. నూతనమైన కృప అని ఇంగ్లీష్లో ఉంది. నూతనమైన కృపతో నింపుతున్నాడు. కృపతో ఎందుకు నింపుతున్నాడు? మూడు పూట్ల బాగా బొవ్వ తిని పండుకున్నానన్నా, తిన్నది అరగకుండా కొట్లాడినాయనా, కొట్లాడే వాళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోరు నాయన, పుల్లలు పెట్టుకుని రా నాయనా. దేనికోసం కృప వెంబడి కృప పంపిస్తున్నాడు? రక్షణ పొందుకున్న నిన్ను ఎందుకు కృపతో నింపుతున్నాడు ప్రతిరోజు? దేవునికి తిన్నది అరగకనా? అది అడగాల. నేను ఇక్కడ రాయ ఇక్కడికి వచ్చే ముందు నేను అడిగింది ఏం తెలుసా? నేను ఏం చేయాలి ప్రభా అని అడిగాను. నా పట్ల నీ ఉద్దేశం ఏంటి ప్రభా, నీ పర్పస్ ఏంటి? ఏమే నేను ఏం చేయాలి ప్రభా అని అడిగాను. హల్లెలూయా. రాయలసీమకు వెళ్ళు అన్నాడు. ఆమేన్. నేను ఇచ్చేస్తాపా అన్నాడు. హల్లెలూయా. ఇచ్చేసినాడు అని తీసుకొని వచ్చిన ఇక్కడికి. అదొక విజన్. మీకు కూడా అడగాల, ఎక్కడ ఏంటి ప్రభా, what I must do. దేవునికి స్తోత్రం. కొంతమంది చాలా నిరుత్సాహంగా ఉద్యోగాలు ఎన్నో ట్రై చేస్తున్నా రావడం లేదన్నా, ఎన్ని ఎగ్జామ్లు రాస్తున్నా రావడం లేదన్నా, ఒక్క మార్కు అర మార్కు అంటుంటారు. హల్లెలూయా. మీకు చెప్పమంటారా అట్లా ఎందుకు జరుగుతుందో? గుడ్ లక్క బ్యాడ్ లక్క? మళ్ళీ లక్కులు. హల్లెలూయా. ఎందుకు జరుగుతుందంటే, ఒకవేళ నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి అది దొరకలేదనుకో, నువ్వే అనేకులకు ఉద్యోగాన్ని క్రియేట్ చేసేవాడిగా నిలబడు. చిన్న దాంతో స్టార్ట్ చేయి. Praise the Lord. హల్లెలూయా. ఉద్యోగాలు దొరకడం లేదు, చుట్టూ తిరగడం కాదు, నువ్వే ఒకటి స్టార్ట్ చేయి. నీది నీ కిందనే కొంతమంది ఉద్యోగస్తులు వస్తారు. ఆమేన్. అది దేవుని చిత్తం. That is the will of God. చిన్నగా మొదట నీ స్థితి అది అదేమైతుందంటే తుదకు మహాభివృద్ధి. హల్లెలూయా. మనం ఏమనుకుంటాం, మొదటనే మహాభివృద్ధి అనుకుంటాం. అది ఎప్పుడు జరగదు. ఆ మొదట కొద్దిగానే ఉంటది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. దున్నే పని, విత్తే పని, నీళ్లు పోసే పని మనది, కానీ దానిని వృద్ధి కలగజేసేవాడు పని ఆయనది. హల్లెలూయా. సో విజన్ కలిగిన వాడు దావీదు. Is a man of vision. చక్కటి నేత్రములు కలిగిన వాడు. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. అంటే మెల్లకన్ను లేకుండా ఉన్నాడానా?
ఏమేన్? రెండో చూపు లేనోడా కదా. చక్కటి నేత్రం అంటే విజన్, విజన్, విజన్. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన ఎట్లా కనబడుతున్నాడు తెలుసా? దేవునికి స్తోత్రం, సుందరుడుగా కనబడుతున్నాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. చూచుటకు ఎట్లా కనబడుతున్నాడు? ఎర్ర ఎర్రని వాడిగా, సుందరుడుగా కనబడుతున్నాడు. ఎందుకంటే వాడికి విజన్ ఉంది. ఆ విజన్ అందరినీ సంతోషపెడుతుంది. హల్లెలూయా. బైబిల్లో ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు అందరికీ ఒక దర్శనం దేవుడు పెట్టాడు. దర్శనం లేకుండా ఎవడు లేడు, విజన్ లేకుండా ఎవడు లేడు. ప్రతి ఒక్కరికి ఒక దర్శనం దేవుడు ఇచ్చాడు. సో ఈరోజు నువ్వు కూడా దర్శనంతో పట్టుకొని వెళ్ళాలి. నువ్వు దర్శనంలో ఉండి వెళ్ళాలి. నీ దర్శనం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇట్లానండి అందరూ, టైం వేస్ట్ చేయొద్దనండి. చాలా వేస్ట్ చేసేసారు ఇప్పటికే. ఇక మీదట చేయడానికి వీలు లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏదో ఒకటి చేయాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి సోమరితనాన్ని మనం ఎంటర్టైన్ చేయడానికి వీల్లేదు. సోమరితనాన్ని మనం మన దగ్గరికి ఆహ్వానించడానికి వీల్లేదు, రానియడానికి వీల్లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఒకవేళ ఏ పని లేకున్నా పొరక పట్టుకుని ఇల్లన్న తుడు, పండగకు ఒకసారి కాదు. ఆమేన్. అదే పనిగా పండగంట ఇల్లు తుడుస్తున్నారంట, మందిరం రాలేదంట ప్రార్థనకి. చూసారా? అదే సంవత్సరం అంతా తుడుచుకొని ఉంటే నిన్ను ఆపేదా? అది దర్శనం లేదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరా, ప్రియ సహోదరి, దావీదుకు ఏముంది తెలుసా? ఒక దర్శనం ఉంది. ఆమేన్. యవన బిడ్డలారా వినండి, దర్శనాలు ఉండాలి మీకు. హల్లెలూయా. దర్శనాల్లో కలలు కంటా ఉండాలా, నిద్రపోతే వచ్చే కలలు కాదు. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవుని నామానికి మహిమ. నేను ఎప్పుడు కలలు కంటూ దర్శనాలు చూసుకుంటూ ఉండేవాడిని నా యవన కాలం అంతా కూడా. చాలా చిన్న వయసులో పట్టుబడ్డాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Just eighteen years. ఆమేన్. ఆ ఎయిటీన్ ఇయర్స్ లో పట్టబడ్డాను. అప్పటి నుంచి దర్శనాలు చూస్తూ, అప్పటి నుంచి ఆమేన్ కలలు కంటూ ఒక మాస్ అంటే ఎక్కువ మందికి నేను సువార్త ప్రకటిస్తున్నట్టు, అనేకులకు దేవుని వాక్యాన్ని ప్రకటి, ఇటువంటి కలలు ఇటువంటి దర్శనాలతో బ్రతుకుతుండేవాడిని. అవి తప్పకుండా నెరవేర్చబడతాయి. ఎందుకు? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తి పరిచిన దేవుడు ఆయన. హల్లెలూయా. సో దావీదులో ఏముంది మొట్టమొదటిగా?
ఇంకొకసారి. సో ఈ సంవత్సరం దేంతో బ్రతకాల మనము? ఒక విషన్, అది ఏదైనా కావచ్చు. దేవునికి స్తోత్రం. I mean లో లోకంలో నీకు శిక్షను కలగజేసే వాటికి దర్శనాలు వద్దు. ఈ సంవత్సరం ఏమైనా కానీ నా నేను రెండు లారీలు ఎర్రచందనం ఎట్లైనా పంపిస్తా. ఈరోజు ఈ సంవత్సరం ఎట్లైనా కానీ నేను మోసం చేసి వడ్డీలు ఇచ్చి అవి చేసి ఇవి చేసి కనీసం నా పది మంది నడ్డీలు ఇరగొట్టి లచ్చలు వేసుకుంటే వెనక, ఇటువంటి వద్దు దర్శనాలు. ఏమేన్? అవి మంచివి కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకవేళ వడ్డీ వ్యాపారస్తుడవైతే నీకు ఒక హెచ్చరిక, ఈ వ్యాపారము ఎంత తొందరగా దూరం చేసుకుంటే అంత మంచిది నీకు. ఏమేన్? ఎందుకంటే వడ్డీకిచ్చి వాళ్ళ నడ్డి రగ్గొడతావు, కాకపోతే చివరికి ఏమైపోతుందంటే ఇచ్చినందుకు నీ నడ్డి ఇరుగుతుంది. ఏమేన్? ఎందుకంటే అది చాలా ప్రమాదం. ఏమేన్? ఒకవేళ ఎక్సెస్ మనీ, ఎక్కువ డబ్బు నీ దగ్గర ఉందనుకో, బ్యాంకు ఎంతైతే మనకు ఇంట్రెస్ట్ ఇస్తుందో దాంతో ఈ తప్పేం లేదు. కానీ ఐదు రూపాయలంట, పది రూపాయలంట, ఇరవై రూపాయలంట, ఆస్తి చెప్తానంట, అయ్యి చాలా. మళ్ళా దేవుని మహాకృపణ మందిరములో అడుగుపెట్టి నుంచి లక్షలే లక్షలు, లక్షలే లక్షలు. దేవా నీకు స్తోత్రం. ఏ ఇది చాలా డేంజర్. ఇది ఈ సంవత్సరం మార్పు, ఒక విజన్ ఉండాలా మనకు. ఏమేన్? హల్లెలూయా. లా ప్రకారం అంటే నియమించిన వాటి ప్రకారం మనం వెళ్తే తప్పేం లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమేన్? ఒక ఆయనకు బాగా డబ్బు అంటే దేవుడు ఆయనకి ఇచ్చాడు. నేను ఇది కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు నాకు అవసరం వచ్చింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే నాకు తెచ్చి ఇచ్చాడు, అన్న మీరు వాడుకోండి అన్న, ఏం ప్రాబ్లం లేదన్నాడు. సరే నేను తీసుకున్నాను, ఎందుకంటే అవసరం ఉంది, వాడుకుంటున్నాను. నా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే తెలుసా, ఆయన డబ్బు బ్యాంకులో వేసుకుంటే ఆయనకు నెల నెల ఏమొస్తుంది, మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను అన్నాను, లేదు బ్రదర్, నేను నెలకి ఇంత అంత ఇంట్రెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాను నేను అన్నాను. అంటే ఆయన ఏమన్నాడు తెలుసా, అన్న వద్దన్న అన్నాడు ఫస్ట్. నేను అన్నాను, లేదు లేదు నాకెందుకో ఇష్టం లేదు నాకు, ఎందుకంటే నీ డబ్బు అది, కాబట్టి నేను ఇంట్రెస్ట్ ఇవ్వాలనుకుంటున్నానని చెప్తే వెంటనే ఆయన ఏమన్నాడు తెలుసా, బ్యాంక్ ఎంత ఇస్తుందో అంత చాలన్న అన్నాడు. అది న్యాయమైంది. నెక్స్ట్ సాక్ష్యం ఏంటో తెలుసా, అన్న ఇది ఇచ్చిన తర్వాత నేను పొలాలు కొన్నానన్నా, నేను ఇల్లు కట్టుకున్నానన్నా, అన్ని ఏంటో తెలియకుండానే అన్ని టకటక జరుగుతున్నాయి. అంటే నువ్వు న్యాయంగా పోతున్నావు. పాస్టరా గీస్టరా ఎవడు పట్టుకోలే, రూపాయి నరకు తక్కువ ఉండదు, రెండు రూపాయలకి తక్కువ ఉండదు, ఐదు రూపాయలకి తక్కువ ఉండదు అన్నావా? దేవుని వాక్యం ఇవి కూడా మనకు నేర్పిస్తుంది. ఇది మన జ్ఞానం బోధించే వాక్యం. ఇది అమాయకంగా నిలబెట్టడానికి కాదు. ఆమె యేసుప్రభు కూడా ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు ఇచ్చాడు. వారు ఇచ్చి ఏం చేయడు, నేను మళ్ళీ వస్తాను రా బాబు అప్పుడు అడుగుతాను అన్నాడు. ఐదోడు ఏం చేశాడంట, అంటే అది బిజినెస్, అది చెయ్యాలా, తప్పేం లేదు దాంట్లో. సోమర్తనంతో ఒక దగ్గర కూర్చునే దానికంటే నీ దగ్గర ఉన్న దాంతో నువ్వు ఏం చేయాలా, దాన్ని అభివృద్ధి చేయాలా, అది తప్పేం కాదు. కాకపోతే లోకస్తులు పోయినట్టు పోవద్దు, లోకస్తులు ప్రవర్తించినట్టు ప్రవచించొద్దు. లోకస్తులు ఆ అవకాశవాదం చూస్తారు. ఒకడు అక్కర్లో ఉన్నప్పుడు ఆ వీడికి ఎట్లన్నా కానీ మీ దగ్గర నుంచి మనం కొట్టేయాలని చెప్పి ఏం చేస్తుంటారు, ఆ వానికి ఆ ఆశ చూపించి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు కూడా వడ్డీలు వేస్తుంటారు. అది ఎంత ప్రమాదం తెలుసా? ఏమేన్. అందుకే అటువంటి వాళ్ళని ఒకసారి అట్లా జల్లెడ పట్టినాడు దేవుడు ఇరవై ఇరవై ఇరవైలో. దాని పేరే ఆ మీకు ఒక విషయం తెలుసా, ప్రపంచం అంతటిలో ధనవంతులు ఎక్కువ మంది చచ్చిపోయారు కరోనాలో. ఆ కాలువలలో తిరుగుతుంటారు, గుడిసెలలో ఉంటారు కదా, మాస్ ఏరియాలో ఉంటారు పిల్లలు. ఆడు చీమిడి కారుతుంటే అని కారుతుండే, కానీ వాడు బాగున్నాడు. ఆమె వాడు హ్యాండ్ వాష్ ఏం వాళ్ళే, హల్లెలూయా, శానిటై శానిటైజర్లు ఏం పూసుకోలే, మొహానికి మాస్కులు పెట్టుకోలే. ఆమె కాలువ పక్కనే కూర్చొని గబగబా కారమన్నం తినేవాడు. అడిగి ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. వీడు అన్ని మూసుకొని దగ్గర సోషల్ డిస్టెన్స్, వా డిస్టెన్స్, ఈ డిస్టెన్స్ అని వాళ్ళకు కుయ్యా కుయ్యా అని అంబులెన్స్లు. హల్లెలూయా. కట్టలు కట్టలు పోసినారంట డాక్టర్ల ముందు. అయ్యా ఒక్కసారయ్యా ప్లీజ్. ఒకడైతే అన్నాడంట, ఇవి ఇది శాంపుల్ ఒక పర్సెంట్, ఇటువంటి ఐదు పది ఇస్తాను నేను, పది పోస్తాను బతికించాయవాడిని అంటే, నేను చేయాల్సిందంతా పారాసెటమాల్ చేసినాం. హల్లెలూయా. చూసారా, అదొద్దు మనకు. Praise the lord, hallelujah, ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ పిల్లలు పిల్లలు పిల్లలకు నువ్వు ఆస్తికర్తలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్. అది వాక్యానుసారం. అన్యాయపు సిరితో మనకు పని లేదు. నీతిమంతులకు కొంచెం కలిగిన అది బహుశ్రేష్టమైనది. కళ్ళకు బాగా కనబడుతుంది అబ్బా, ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు నెలకు వస్తుందంటే బాగా కనబడుతుంది. కానీ అక్కడ బిల్లు కూడా అట్లనే ఉంటుంది. ఏ బిల్లు? మీకు బాగా తెలిసినట్టుంది వాక్యం. హల్లెలూయా. ఎస్, ఈరోజు అదే చూస్తున్నాం మనం. ఆమేన్, ప్రైజ్ గాడ్. దేవుంది యేసు ప్రభు చెప్పిన మాటలే చెప్తున్నాను, నా సొంత మాటలు కాదు. దేవుంది దేవునికి ఇవ్వమన్నాడు, కైసరిది కైసరికి ఇవ్వమన్నాడు. ట్యాక్సులు కూడా ఎగ్గొట్టొద్దు, జాగ్రత్త. ముందు నిలవడు వాక్యం చెప్పే నేను ట్యాక్సులు కడుతున్నాను. ఆమేన్. గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలా మనం. బండికి ట్యాక్స్ కట్టి తిరుగు, బండి దొంగ బండ్లు అయితే లేకపోతే అన్నా ఎఫ్సి కట్టలేదన్నా, అన్నా అది కట్టలేదు, పట్టుకుపోతారు. అది కరెక్ట్ కాదు. నువ్వు ట్యాక్స్ కట్టకుండా బండి బయటికి రావద్దు. దేవుడు అది కూడా చూస్తాడు. పెండింగ్ బిల్లులు ఇంతుంటుంటాయి, జాగ్రత్త. ప్రతి చిన్నది కూడా దేవుడు గమనిస్తాడు, మనకు తెలుసా.
అందుకే అన్నాడు, కైసరిది దేవుంది, గవర్నమెంట్ గవర్నమెంట్కి ఇవ్వాలి. మనం దొంగ బిల్లులు పెట్టి మాఫీలు చేసుకొని ఇవి కూడా డేంజరే. కానీ ఫస్ట్ డేనే దేవుడు అన్ని సెట్ చేస్తున్నాడు. దర్శనంతో పోవాలి మనం. హల్లెలూయా. ఎవరు ఎంతమంది ఏ సిబిఐ రాజు ఎవడైనా ఎంతమంది వచ్చినా బుక్కులన్నీ అట్లా పెట్టాలి, చూసుకోండి సార్ అని. క్రిస్టల్ క్లియర్గా ఉండాలి మన జీవితం యేసు నామములో. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దావీదు ఒక దర్శనము కలిగిన వాడు. అందుకే దేవునికి ఏమై ఉన్నాడు అతడు? Praise the lord, హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, వాక్యం ఏమంటదంటే పని చేయకుండా ఎవడు ఆహారం తినొద్దట. పని చేయకుండా, అది వాక్యం. రోజు నువ్వు ఏదో ఒక పని, ఇంటి పనే చేసుకో, ఏం పని చేస్తావు చేయాలి ఒక పని. తిన్నాకనే, చేసినాకనే తినాలి. దాని అర్థం ఏంటంటే పని చేయకుంటే తినొద్దని అర్థం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.